ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్య చేయించుకున్నారు. దేవునికి స్తోత్రం. అబ్రహామునకు ప్రియులారా మరి క్షమించండి, తొంభై తొమ్మిది సంవత్సరాల ప్రాయంలో తాను కూడా సున్నతి పొందినట్లుగా లేఖనాల్లో మనం చూస్తాం. అయితే సున్నతి అంటే ఏంటో మనం విన్నాం. ఇది ఎందుకు సున్నతి ఏమిటో మనకు అర్థమైంది. ఇది ఎందుకు ఎందుకు అంటే దేవాది దేవుడు ఆదికాండం పదిహేడో అధ్యాయంలో ప్రభు చెప్పారు. ఇది హెబ్రీలు అనబడినటువంటి వారు ఇజ్రాయేలు దేవుడైన లేక హెబ్రీల దేవుడైన ప్రభువు ఆయనే వారికి ఆధారభూతుడు, ఆయనే వారికి ప్రభువై ఉన్నాడు అనడానికి ఇదొక నిత్య నిబంధన. ఎవరికి? హెబ్రీలు అనబడిన వారికి, దేవునికి. హెబ్రీలకు యెహోవాయే మాకు ప్రభువు అనడానికి ఇదొక నిబంధన. ఇక రెండు, వారు విశ్వాస మూలంగా వారు పొందిన నీతికి ఇది శ్రేష్టమైన గుర్తు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. అంటే వీరి నమ్మకాన్ని తెలియచేసింది అది. విశ్వాసం అంటే నమ్మకం కదా, నీతి ద్వారా విశ్వాసం. కనుక వీరి విశ్వాస మూలంగా వారు పొందిన నీతికి అది ఒకటి గుర్తుగా ఉన్నది. ఇక మూడవది ప్రియులారా, వీరు ఎప్పుడైతే యెహోవాయే మాకు దేవుడు, మాకు ప్రభువు అని వీరు గుర్తెరిగారో అప్పుడు ఆ ప్రభువు యొద్ద శ్రేష్టమైన వాగ్దానాలు ఉన్నాయి. ఈ వాగ్దానాలకు అవి హెబ్రీలకు వారికి చెందినవి అవి. సో ఈ వాగ్దానాలను వారు మరువక నిత్య నిబ నిత్యంలోనూ వారికి జ్ఞాపకములు ఉండునట్లుగా ఈ సున్నతి అనేది చేయబడింది. అంటే వాగ్దానాలను వీరు మరిచిపోకుండా ఉండుటకు గాను ఈ యొక్క సున్నతి అనేది చేయబడింది. దేవునికి స్తోత్రం.
ఓకేనా పిల్లరా? సున్నతి అంటే ఏంటో మనం విన్నాం, అది ఎందుకు అనేది కూడా మనం విన్నాం. ఓకే, ఈ సున్నతి ఎక్కడి వరకు, ఎంతకాలం వరకు జరిగిందంటే, మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ ఎనిమిదవ దినాన సున్నతి చేయబడు నిమిత్తమై దేవాలయానికి వెళ్ళినట్లుగా మనం చూస్తాం. అబ్రహాము కుమారుడిని ఇస్సాకు పుట్టినప్పుడు కూడా మరి సున్నతి అనేది చేయించడం జరిగింది. అయితే ఎక్కడ సందర్భంలోకి వద్దాం ఇప్పుడు. ఎక్కడ? నిర్గమకాండం. నిర్గమకాండం నాలుగో అధ్యాయంలోకి వచ్చినప్పుడు మోషేను దేవుడు సేవ కొరకే పిలిచారు. ఇప్పుడు మోషేతో కూడా ఎవరున్నారు? మోషే భార్య సిప్పోరా ఉంది. అతనికి రెండో అధ్యాయంలో పిల్లరా, ఎవరికి? మోషే గారికి రెండో అధ్యాయం ఇరవై రెండో వచ్చిన ప్రకారంగా అప్పటికి ఒక కుమారుడు పుట్టాడు. ఆ కుమారుడు పేరు గెర్షోము. ఇరవై రెండో వచనంలో మోషే నేను అన్య దేశములో పరదేశినై ఉంటిననుకొని వానికి గెర్షోము అను పేరు పెట్టాను. గెర్షోము అనగా పరదేశి, అంటే పరాయి దేశంలో నేనున్నాను, ఒక కుటుంబపు వాడిని చెప్పి కుమారుడుకు పరదేశి అని పేరు పెట్టాడు. ఇప్పుడు మూడో అధ్యాయంలో దైవ దర్శనం, నాలుగో అధ్యాయంలో సేవ కొరకు వీళ్ళు వెళుతున్నారు. వెళుతున్న సమయంలో ఒక సత్రంలోకి వచ్చేసరికంట మోషే పిల్లలు ఎక్కడ రాయబడిన మాటకు అయితే ఇక్కడ ఏమని రాయబడింది? ఇరవై నాలుగు ఇరవై వచనంలో మోషేను మార్గంలో లేక సత్రమున యెహోవా అతను ఎదుర్కొని అతని చంపజోడగానుంది. అంటే పిలిచింది దేవుడు సేవ కొరకు, పిలిచింది దేవుడు ఎందుకు చంపాలనుకుంటాడు? పిల్లలు అర్థమవుతుందా? సేవకు రమ్మని పిలిచింది దేవుడే, కానీ అదే దేవుడు ఎందుకు మోషేని చంపాలనుకుంటున్నాడు? దేవుడు ఎప్పుడు అన్యాయస్తుడు కాడు కదా, ఆయన నిరంతరము నీతిమంతుడు, న్యాయాధిపతి అయిన ప్రభు. అయితే ఏం జరుగుతుంది ఇక్కడ అంటే, దేవుడు ఎందుకు చంపాలనుకుంటే, ఇక్కడ మనకు తెలుగు బైబిల్లో సత్రం అని ఉంది ఇక్కడ. మరి ఇంగ్లీష్ బైబిల్ కొన్ని వ్యాఖ్యానాలు, దీనికి సంబంధించినటువంటి చరిత్ర పుస్తకమును చూస్తే అక్కడ ఏమనుందంటే పిల్లరా, మోషే మార్గ మధ్యంలో బలహీనుడు అస్వస్థతకు గురయ్యాడని ఉంది. అంటే ఈ అస్వస్థతకు ఎందుకు గురయ్యాడు అంటే, మోషేను దేవుడు పిలిచాడు. మోషే భార్యని సిప్పోరా పాలిభాగస్తురాలే. ఈమె యాజకుడు కుమార్తె అయి ఉన్నప్పటికీ ఈమె లేవీలు కాదు కదా. సో ఏదేమైనా వీళ్ళు బయలుదేరి వస్తున్నారు. వీళ్ళతో పాటు కుమారుడు ఉన్నాడు. కుమారుడికి సున్నతి లేదు. పిల్లరా, సాధారణంగా సున్నతి అనేది ఎవరు చేయాలి? తండ్రి చేయాల. అయితే ఇప్పుడు ఎప్పుడైతే మోషే అనారోగ్యం అయిపోయాడో, మోషే వాగ్దానాలకు లోబడితే సరిపోలేదు, మోషే కుమారుడు కూడా వాగ్దానాలకు లోబడాలి.
మోషే ఆజ్ఞను పాటిస్తే సరిపోలేదు, మోషే యొక్క కుమారుడు కూడా ఆజ్ఞలకు విధేయుడు కావాలి. కనుక తన కుమారుడు అవిధేయుడైనప్పుడు మోషే బలహీనుడయ్యాడు. కనుక ఇప్పుడు భార్య ఏం చేసింది? తండ్రి బలహీనుడయ్యాడు, కుమారుడికి సున్నతి చేయాలి, తాను చేయలేని స్థితిలో ఇప్పుడు మోషే భార్య ఏమంటుందంటే, చూడండి దేవుని వాక్యంలో నుంచి పిల్లరా, దేవుని వాక్యం, సిప్పోరా వాడిగల రాయి తీసుకుని తన కుమారుడికి సున్నతి చేసి అతని పాదముల యొద్ద అది పడవేసి, నిజముగా నీవు నాకు రక్త సంబంధమైన పెనిమిటి వైతివనెను. దేవునికి స్తోత్రం. అంతటా ఆయన అతన్ని విడిచెను. అంటే మోషే చెయ్యవలసిన పని సిప్పోరా చేసింది. తన కుమారుడు అవిధేయుడు కా అవుటు వలన, అంటే ఆ నిబంధనకు లో లోబడకపోవటం వలన అవిధేయుడిగా ఉన్నాడు. ఇప్పుడు అవిధేయుడిగా కుమారుడు ఉండటం వలన తండ్రి బలహీనుడయ్యాడు. ఇప్పుడు ఆ తండ్రి బాగుపడు చేసేటానికి శక్తి లేదు. సిప్పోరా ఆ పనిని తీసుకుని నువ్వు రక్త సంబంధమైన పెనిమిటి అని చెప్పింది. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఇప్పుడు ఒక తండ్రి చేయవలసిన పని ఒక తల్లి చేసి మోషే ప్రాణాన్ని కాపాడుకుంది. బైబిల్ గ్రంథంలో భార్యలు తమ భర్త ప్రాణాలను కాపాడుకున్నటువంటి వారు కొందరు ఉంటారు. వారిలో మొదటి వారు ఈ సిప్పోరా అన్నమాట. అయితే ఈ లోకంలో కూడా కొందరు భార్యలు ఉన్నారు. ఆ భర్త ప్రాణాలను కాపాడడం కంటే భర్త ప్రాణాలు బ్రతికుండగానే తోడేసే వాళ్ళు కూడా లేకుండా పోలేదు. అయితే సందర్భం వచ్చినప్పుడు అలాంటి వాళ్ళని కూడా మనం కొందరిని వెతికి పట్టుకుందాం. దేవునికి స్తోత్రం. ప్రస్తుతానికి ప్రాణాన్ని కాపాడిన భార్యని గురించి మనం వింటున్నాం, సున్నతిని గురించి. అయితే పిల్లరా, ఇంకా నువ్వు మనం ముందుకు వెళితే ఇప్పుడు ఈ సున్నతి ఎప్పుడైతే జరిగిందో దేవుడు ఆ వ్యక్తిని విడిచాడంటే బలహీనతలో నుండి బలహీనతను దాటించేశాడు, అంటే ఆరోగ్యాన్ని పొందుకున్నాడు అని అర్థం. దేవునికి స్తోత్రం. అయితే ఏమయ్యింది ఈ సున్నతి? ఇప్పుడు క్రైస్తవులు కూడా పొందాలా అంటే పిల్లలు, ఒక మాటను మనం ఎప్పుడు గుర్తుంచుకోవాలి. పాత నిబంధనలోని అనేక విషయములు ఒక ఛాయా రూపకంగా ఉన్నాయి. అయితే నిజము ఎక్కడున్నది? క్రీస్తులో ఉన్నది. నేను కొన్ని రెఫరెన్సులు చెప్తాను. ఆ రెఫరెన్సుల ప్రకారంగా విన్న సత్యం ఏంటంటే, రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై తొమ్మిది, గలతీలకు రాసిన పత్రిక రెండు ఎనిమిది, కొలసీలకు రాసిన పత్రిక రెండు పదకొండు నాలుగు పదకొండు. ఈ వచనాలలో ఉన్న విషయం ఏంటంటే, ఈ వచనాలలో ఉన్నటువంటి విషయం ఏంటంటే ఆత్మీయులారా, ఈ దేవాది దేవుడు తన భక్తుని ద్వారా లేక తన దాసుని ద్వారా ఏది తెలియపరిచారంటే, బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కాడు, అంతరంగమందు మార్పు నొందిన వాడే నిజమైన యూదుడు అని చెప్పారు. అలాగనే దేహ సంబంధమైన సున్నతి సున్నతి కాదు, హృదయమందు మార్పు జరిగితేనే అది నిజమైన సున్నతి అన్నాడు. పిల్లలు, ఇప్పుడు మీకు అర్థమైందా? పుట్టుకతో యూదుడిగా పుట్టినంత మాత్రాన ప్రభువుని అంగీకరించకపోతే వాడు నిజ క్రైస్తవుడు కాడు. అలాగననే దేహమందు సున్నతి జరిగినంత మాత్రాన అది నిజమైన సున్నతిగా మీరు ఎంచుకొనొద్దు. సంగమా, క్రీస్తు రక్తములో కడగబడినటువంటి వారు, క్రీస్తు యొక్క రక్తములో విమోచించబడినటువంటి వారు, వారు దేహమందు సున్నతి జరగకపోయినా అంతరంగమందు అంటే హృదయ పరివర్తన, మారు మనస్సు పొందితే అది నిజమైన సున్నతి. ఆమెన్. ఆ సున్నతి కలిగిన వారు ఆయన మరణానుభావంలో పాలిభాగస్తులునై పునరుత్థానపు జీవములోను వాగ్దానాలకు స్వతంత్రులుగా మారుతున్నారు. దేవునికి స్తోత్రం. సున్నతి అంటే ఏంటో విన్నాం. సున్నతి పాత నిబంధనలో దేన్ని వారికి సూచించిందో విన్నాం. అది ఎక్కడ వరకు జరిగిందో విన్నాం. అది ఎక్కడ దాకా కొనసాగబడాలో కూడా విన్నాం. అయితే నూతన నిబంధనలు ఇప్పుడు నీవు నేను పొందాలంటే అది మనకు అక్కరలేదు. దేవునికి స్తోత్రం. బాహ్యమునకు వంశంలో పుట్టినటువంటి వానంత మాత్రం వాడు యూదుడు కాదు, ఆంతర్యంలో మార్పు జరగాలన్నారు. కనుక పులరా, మరి పాత నిబంధన క్రొత్త నిబంధన ద్వారా కొట్టివేయబడలేదు, కానీ పాత నిబంధన ఒక నీడవలే ఉంటే నిజరూపం ప్రభువులో మనం చూస్తున్నాం. కనుక ఈ తరములో ఈ కాలంలో ఎవ్వరూ సున్నతి పొందనక్కరలేదు. అంటే ఇప్పటికీ కొందరు అరబ్బీలు చేస్తున్నారని మనం వింటున్నాం, అది వారిది. ఒక నిజ క్రైస్తవుడిగా నీకు కావలసింది హృదయ సున్నతి, అంటే మారు మనస్సు తగిన జీవితం. ఆ కృపతో దేవుడు మనలను దీవించును గాక. ఎప్పుడైతే ఆ సున్నతి జరిగిందో అబ్రహాముకు వాగ్దానాలు స్టార్ట్ అయినాయి కదా. తొంభై తొమ్మిది ఏండ్ల కాలం జరిగింది, కుమారుడు పుట్టాడు నూరో సంవత్సరంలో. నేనంటాను, హృదయ సున్నతి అనేది మనకు జరిగితే ప్రభు యొద్దున్న వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడతాయి. ఆ కృపతో దేవుడు దీవించును గాక. తండ్రి దేవ స్తోత్రం. వాక్యం అందరి హృదయాల్లో ఫలభరితం చేసి మేలుకరంగా మార్చండి. ఆమేన్. Praise the Lord.